మధ్యప్రదేశ్లో ఏడుగురు, రాజస్థాన్లో ముగ్గురు చిన్నారులు దగ్గు సిరప్లు తాగి తర్వాత చనిపోయారన్న వార్తలు కలకలం రేపుతున్న వేళ Central Drugs Standard Control Organisation స్పష్టత ఇచ్చింది. ఆ దగ్గు సిరప్ల నమూనాలను ల్యాబుల్లో పరీక్షించగా ఇప్పటి వరకు ఎలాంటి విష పదార్థాల ఆనవాళ్లు కనిపించలేదని తెలిపింది. సిరప్లో విష పదార్థాలు ఉన్నట్లు వచ్చిన అన్ని నివేదికలు నిరాధారమైనవని పేర్కొంది. ఇటీవల మధ్యప్రదేశ్లోని చింద్వాడా, రాజస్థాన్లోని భరత్పూర్, సికార్ జిల్లాల్లో 15 రోజుల్లోనే 10 మంది కిడ్నీలు విఫలమై మృతి చెందారు. జ్వరం, దగ్గుతో బాధపడిన చిన్నారులను ఆసుపత్రికి తీసుకెళ్లగా కోల్డ్ రిఫ్, నెక్స్ట్రో డిఎస్ వంటి సిరప్లతో పాటు కొన్ని మందులు ఇచ్చారని, అవి వాడిన తరువాత పిల్లలు మూత్ర విసర్జన చేయలేకపోయారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో సిరప్లో డైథిలిన్ గ్లైకాల్ అనే విష పదార్థం ఉందని పలువురు వైద్యులు అనుమానం వ్యక్తం చేశారు. ఆ సిరప్ల అమ్మకాలను తాత్కాలికంగా నిలిపివేయాలని చింద్వాడా కలెక్టర్ ఆదేశించారు.